మొదటి పత్రిక పదకొండో అధ్యాయం ఇరవై ఏడో వాక్యం ధ్యానం చేసుకుందాం. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక పదకొండో అధ్యాయం ఇరవై ఇరవై ఏడో వచనం. ప్రార్థన. ప్రభు ఈ వాక్యమును దీవించి మాతో మాట్లాడి సాయించి యేసునామములో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్.
కాబట్టి కాబట్టి ఎవడు అయోగ్యంగా ప్రభు యొక్క రొట్టెను తినునో,
ఎవడు కాబట్టి కాబట్టి ఎవడు అయోగ్యముగా ప్రభు యొక్క రొట్టెను తినను,
లేక ఆయన పాత్రలోనిది త్రాగునో, వాడు ప్రభు యొక్క శరీరమును గూర్చి రక్తమును.
ఆయన పాత్రను తాగును. చాలండి ప్రార్థన. ప్రభు ఆయన మాట్లాడండి, సాయించండి. యేసునామములో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. అయోగ్యముగా నీవు ప్రభు బలలో పాలు పంపులు పొందుచున్నావా? ప్రభు యొక్క శిక్షకు నువ్వు పాత్రవుతావు. యోగ్యముగా అనగా పరిశుద్ధముగా, పాపము లేకుండా పరిశుద్ధముగా ఆయన బలలో చేయవేయాలి. ప్రభు వాక్యము సెలవిస్తున్నది, పరిశుద్ధముగా ఆయన బలలో చేయవేయాలి. నీ పాపము ఒప్పుకొని విడిచిపెట్టాలి. ఎందుకంటే యేసుక్రీస్తు ప్రభు పరిశుద్ధుడు, నీ కొరకు ప్రాణం విడి తిరిగి లేచిన దేవుడు, నీ కొరకు స్వరక్తం ఇచ్చిన దేవుడు, నిన్ను వెలబెట్టి కొన్నాడు. కనుక అయోగ్యముగా బలలో పాలు పంపులు పొందకూడదు. యోగ్యముగా నీవు యోగ్యముగా పాలు పంపులు యోగ్యముగా అనగా పరిశుద్ధంగా. ఒకవేళ ఇలా తెలియకుండా నువ్వు ప్రభు బలలో పాలు పంపులు పొందితే చాలామంది నిద్రిస్తున్నారు, మరణిస్తున్నారు. కనుక యోగ్యముగా ప్రభు బలలో పాలు పంపులు పొందు. ప్రభుని యేసుక్రీస్తు మాటలు దీవించును గాక. ప్రార్థన. ప్రభు ఈ మాటని దీవించి మాతో మాట్లాడినందుకు స్తోత్రం. యేసు నామములో ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని సన్నిధానం సదాకాలం మీకు తోడు నీడై ఉండును గాక. ఆమేన్. Praise the lord. చేయమని మా యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, అనేకులకు తెలియజేయండి. మీ ప్రార్థన అవసరాలు మాకు కాల్ చేయండి. మా cell number double nine four eight nine three zero three two. Praise the Lord. God bless you. Amen.